తెలంగాణలో ఇవాళ రేపు గ్రూప్ టూ పరీక్షలు జరగనున్నాయి. రాష్ట్రంలోని ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టుల భర్తీకి పరీక్షలు నిర్వహించనున్నారు. ఈ పరీక్షల నిర్వహణకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. ఒక వెయ్యి మూడు వందల అరవై ఎనిమిది పరీక్షా కేంద్రాలను రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధం చేశారు. ఈ పోస్టుల భర్తీ కోసం ఇరవై తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై రెండున ప్రకటన విడుదల కాగా ఐదు లక్షల యాభై ఒక్క వేల తొమ్మిది వందల నలభై మూడు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. గతంలో కొన్ని సాంకేతిక కారణాలతో పరీక్షలు వాయిదా పడినా ఈసారి నిర్దిష్ట తేదీలో నిర్వహిస్తున్నారు. పరీక్షలు మొత్తం నాలుగు పేపర్లుగా ఉంటాయి. ప్రతి పేపర్ నూట యాభై మార్కులకు, మొత్తం ఆరు వందల మార్కులకు పరీక్ష నిర్వహించనున్నారు.
హాల్ టికెట్స్ డౌన్లోడ్ అయినాయి ఈ క్షణానికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డౌన్లోడ్ అయినాయి ఈ టైంకి. సో ఈ వీళ్ళందరూ ప్లస్ ఇంకొంతమంది రాస్తారనుకుంటే అబౌట్ ఎయిటీ పర్సెంట్ రాస్తారనుకుంటే మనకి సో దాదాపుగా నలభై వేల మంది అంటే నాలుగు లక్షల మంది ఎగ్జామ్ రాసినట్లు అవుతుంది. నాలుగు లక్షల నాలుగు లక్షల యాభై వేల మంది. సో దానికి డెబ్బై ఐదు వేల మంది ఎంప్లాయీస్ వాళ్ళు వాళ్ళు వర్క్ చేస్తున్నట్టు చూడండి, ఎంత ఒక్కొక్కరికి దాదాపుగా డెబ్బై ఎనభై మంది.
గ్రూప్ పరీక్షలు ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు, మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు జరుగుతాయని చైర్మన్ బుర్రా వెంకటేశం తెలిపారు. పరీక్ష ప్రారంభానికి అరగంట ముందు గేట్లను మూసివేస్తామని వెల్లడించారు. పరీక్షల నిర్వహణకు గత పది రోజులుగా అన్ని అంశాలను సమీక్షించామని చెప్పారు. హాల్ టికెట్తో పాటు ప్రభుత్వం జారీ చేసిన ఫోటో ఐడి కార్డును అభ్యర్థులు తీసుకురావాలని అధికారులు తెలిపారు.